పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాట, అన్నింటి అంతము సమీపమై ఉన్నది. వేటి అంతము అని పరిశుద్ధ లేఖన భాగం సెలవిస్తున్నదో కొన్ని మాటలను మనం క్లుప్తంగా చూద్దాం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనములో చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాట, మనుషులు చీకటికి అంతము కలగచేయుదురు. అనగా చీకటి యొక్క అంతము అనేటువంటిది రాబోతా ఉన్నది. రెండోదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూసినట్లయితే, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును, అప్పుడు అంతము వచ్చును. అనగా ఈ భూమి మీద సాతానుల యొక్క అధికారము అంతము కాబోతా ఉన్నది. సాతానుడి యొక్క అధికారము అంతము కాబోతా ఉన్నది. అదే రీతిగా మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము గనక మనం చూసినట్లయితే, ఆకాశము భూమి గతించటానికి సిద్ధముగా ఉన్నవి. ఆకాశమును భూమియు గతించటానికి, అంతమైపోవటానికి సిద్ధముగా ఉన్నాయి. కాబట్టి అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాబట్టి మనము ఏ రీతిగా ఈ లోకములో జీవించాలి యొక్క చివరి దినాలలో కొన్ని మాటలు మనము నేర్చుకుందాం చూడండి. మొట్టమొదటిగా స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. రెండోదిగా మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మూడోదిగా స్వచ్ఛమైనటువంటి ప్రేమను కలిగి ఉండాలి. మంచి మనసుతో ఆతిథ్యం ఇవ్వాలి. ఐదోదిగా సాతానుని ఎదిరించేటువంటి బోధ నేటి దిన సంఘాలలో ఉండాలి. అటువంటి బోధ కావాలి. చూడండి, ఆ స్వస్థ బుద్ధి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉన్నది కదా, నీ సంపాదన అంతయుచ్చి బుద్ధి సంపాదించుకొనుము అంటది. స్వస్థ బుద్ధి అనేటువంటిది అంతటి వాల్యుబుల్. అదే రీతిగా చూసినట్లయితే మెలకువ కలిగి ప్రార్థన చేయుడి, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుచున్నారు. స్వస్థ స్వచ్ఛమైనటువంటి ప్రేమ, యేసులాంటి ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారు పాపిని ఏ రీతిగా ప్రేమించాడో అటువంటి ప్రేమను కలిగి ఉండాలి. మంచి మనస్సుతో ఆతిథ్యం, ఎందుకంటే ఆ దినాన తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి లోతు కుటుంబం రక్షించబడి ఉన్నది. కాబట్టి నేటి దినాన ఆతిథ్యం అనగా విశ్వాసులకు లేదా సేవకులకు సరి అయినటువంటి రీతిలో ఆతిథ్యం ఇచ్చేటువంటి కుటుంబం అయి ఉండాలి. సాతానుని ఎదిరించేటువంటి బోధ అయి ఉండాలి. నీ సంఘములో ఎటువంటి బోధ ఉండాలి అంటే సాతానుని ఎదిరించాలనగా లోకాన్ని ఎదిరించేటువంటి బోధ, లోకాన్ని నిలదీసేటువంటి బోధ అయి ఉండాలి. లోకమునకు తలవంచని బోధ అయి ఉండాలి బోధ అయి ఉండాలి. కాబట్టి ఆ రీతిగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం.